ఆ మున్సిపల్ ఆఫీసర్లు కొంతమంది క్రెడిట్ కార్డుల అప్పులు కట్టకపోతే ఇంటికచ్చి లొల్లి చేసే రికవరీ ఏజెంట్లను మించుతున్నారు పోర్రి. పెండింగ్లున్న ఆస్తి పన్నులు వసూలు చేసేటందుకు సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగిస్తుర్రు. కాలు చేతులు కట్టేసి కత్తి మెడ మీద పెట్టి పన్ను కడతావా లేదా అని అడిగేది ఒక్కటే తక్కువ ఉంది. ఆస్తి పన్ను కట్టకుండా పబ్లిక్ మొండి చేస్తే మొండి చేస్తున్నోళ్ళ పాలిట జగమొండి లెక్కనే ఉన్నారు వీళ్ళైతే.
ఆస్తి పన్నులు వసూలు చేస్తేందుకు అపసోపాలు పడుతున్నారు కదా మున్సిపాలిటీ వాళ్ళు. మొండి బాకీలు వసూలు చేస్తేందుకు మొండి పద్ధతులే ఫాలో అవుతున్నట్టున్నారు. పది రూపాయలు కట్టించుకునేందుకు రెండు రూపాయలు ఖర్చు అయినా మంచిదే అన్నట్టు చేస్తున్నారు. ఈడ చూడురి, ఒక బట్టల దుకాణం ముంగట ప్రోక్లైన్ తోటి పెద్ద పొక్క తోడుతున్నారు కదా. ఏదో పైప్ లైన్ కోసం తవ్వుతున్నారు అనుకునేరు కాదు, ఈ దుకాణం ఉన్న జాగా ఓనరు ఆస్తి పన్ను కట్టలేదట. పన్ను కడతలేడని ఇట్లా ప్రోక్లైనర్ తోటి వచ్చి దుకాణం ముంగట పెద్ద పొక్క తోడి పెట్టిర్రు, షాపులకు ఎవ్వరు పోకుండా. అడిపంది చేను మేసిపోతే మేక చెవులోడి పెట్టినట్టు దుకాణాన్ని కిరాయికి ఇచ్చిన ఓనర్ పన్ను కట్టకపోతే అందులో షాప్ పెట్టుకునైనా దంద ఖరాబు చేసుడు ఎట్లా ఉప్పు అవుతుందో మున్సిపాలిటీ వాళ్ళే చెప్పాలి. హైదరాబాద్ చందానగర్ గంగారం సర్వీస్ రోడ్డులున్న బట్టల షాప్ ఇది. కిరాయి తీసుకొని నడిపిస్తున్నాడట. అయితే ఈ బిల్డింగ్ ఓనర్ ఏమో కిరాయి బరాబర్ తీసుకుంటున్నాడు కానీ మున్సిపాలిటీకి ఆస్తి పన్ను కట్టలేదట. వాళ్ళు నోటీసులు ఇచ్చిరట, కానీ ఓనర్ ఏమో చీమ కుట్టినట్టు అన్న రెస్పాండ్ కాలేదట. మీ తాన పన్ను ఎట్లా వసూలు చేయాలో మాకు ఎరక అన్నట్టు ప్రోక్లైన్ పట్టుకొచ్చి బట్టల దుకాణం ముంగట ఇట్లా పొక్కదోడిరు. అరే ఓనర్ అయిన పన్ను కట్టకుంటే కిరాయోని నేనేం చేస్తా, నా దంద లాస్ అవుతుంది మీరు ఇట్లా చేస్తే, దయచేసి ఈడ పొక్కదోడకురని మస్తు బతిలాడిండు. అయినా ఆఫీసర్లు కరగలేదు. నీకు కిరాయి ఇచ్చిన ఓనర్ పన్ను కట్టినాకనే ఈ గుంత ఊడుస్తాం, ఆదివారం దాకా అట్లనే ఉంటుందని చెప్పిర్రు. ఓనర్కి ముచ్చట చెప్పంగానే ఆయన పోయి ఆస్తి పన్ను కట్టిండట. ఇక ఆయన పన్ను కట్టంగానే షాపులో పనిచేసే పిల్లగాళ్ళతోటి కలిసి బట్టల షాప్ అయిననే పాపం దుకాణం ముంగట గుంతను ఊడ్చుకున్నాడు. మరి పన్ను కట్టకుంటే దుకాణాల ముంగట ఇట్లా గుంతలు తవ్వాలని ఏ మున్సిపల్ యాక్ట్ చెప్తున్నదో చందానగర్ మున్సిపాలిటీ వాళ్ళే చెప్పాలి. ఇటువంటి మంచి పనులతోటి పబ్లిక్లో సర్కార్కు గొప్ప పేరు తెచ్చేదాకా ఊకునేటట్టు లేరు కదా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు.